Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఎంత కష్టపడ్డా, ఎంత శ్రమించినా, ఏ పని చేసినా కూడా డబ్బు కోసమే. డబ్బు అనేది మనకు అడుగడుగున ఒక ముఖ్య భాగం అయిపోయింది కదా. డబ్బు లేనిదే ఏమీ లేదు. ఈ డబ్బు మన దగ్గర ఒక అయస్కాంతంలా మన దగ్గర ఎప్పుడూ లాగటానికి, మన దగ్గరే ఉండటానికి, మన దగ్గర ఎక్కువ డబ్బు చేరటానికి ఇప్పుడు ఒక చిన్న మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మెథడ్ ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. ఎవరు కూడా అయ్యో ఇదేందులే అని చెప్పి అసాల్టాగా అనుకోవద్దు, తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ని మీరు ఏదో పూజ వ్రతం అట్లాగేం కాదండి. ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడు ఈ యొక్క వీడియో చూస్తారో అప్పుడు తప్పకుండా ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. వీళ్ళే మగవాళ్ళైనా చేయాలా లేకపోతే ఆడవాళ్ళే చేయాలా అలాగేం లేదు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీరే అంటే ఇప్పుడు చెప్పబోయే మెథడ్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళే అసలు డబ్బు అయస్కాంతం లెక్క అయిపోతారనమాట. వాళ్ళే ఒక మ్యాగ్నెట్ లెక్క డబ్బునొచ్చి ఎక్కువ ఆకర్షించేందుకు మీకు అంత శక్తి అనేది వస్తుంది. ఇక అది ఏంటి, ఆ మెథడ్ ఏంటి, ఎప్పుడు ఫాలో చేయాలి, ఎలా ఫాలో చేయాలని పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మనం ఈ మెథడ్ ఫాలో చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన వీడియోస్ అన్నీ నచ్చినాయి, బాగున్నాయి, యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చెప్పాం కదండి, మనకు డబ్బు అనేది ఎంత అవసరం ఉంటుందో ఈ డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉంటాం. ఒక్కొక్కరికి మంచిగా కలిసి వస్తుంది, కొందరికి కలిసి రాదు. ఈ డబ్బు మనకు ఎప్పుడు కూడా చేతిలో లెక్క పెట్టలేనంత ఉండాలి. ధనవంతులు అవ్వాలని ఎవరికి ఆశ ఉండే చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా బాగా డబ్బు సంపాదించి కనీస అవసరాలు, బాగా లగ్జరీ లైఫ్ అనేది పొందాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటాం. కానీ దానికైనా అనుకూలమైన సమయం, అనుకూలమైన శక్తి మనకు రాకుండా పోతూ ఉంటుంది. అవంతా మనకు కలిసి వచ్చి అయస్కాంతంలో మనకు డబ్బు మన దగ్గరికి చేర్చిపెట్టి మనకు ఒక కోటీశ్వరుని చేసే యోగాన్ని కల్పించి ఈ money మెథడ్ అనేది మీకు చాలా బాగా యూస్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి అనమాట. ఇక ఈ మెథడ్కి కావాల్సింది ఏంటి అంటే ఒక వైట్ కలర్ పేపర్. మనం ఎప్పుడు కూడా వైట్ కలర్ పేపర్లో మనం ఏది చేసినా కానీ అది క్లీన్గా మనకు స్వచ్ఛంగా మనం ఏది కోరితే అది మనకు తిరిగి వచ్చే ఒక శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. అలాగే మనం డబ్బుకు సంబంధించి ఇప్పుడు ఈ మెథడ్ చేస్తున్నాం కాబట్టి green colour sketch marker, pen, highlighter ఏదైనా సరే గ్రీన్ కలర్ తీసుకోండి. గ్రీన్ కలర్ మాత్రమే వాడాలి. గ్రీన్ కలర్ ఒక పెన్ను కొనిపెట్టుకుంటే మనం ఎన్నో స్విచ్ వర్డ్స్ కానివ్వండి ఇవన్నీ కూడా చెప్పుకోవచ్చు అన్నమాట.
దీనికి బుక్ కావాలంటే బుక్ ఏం అవసరం లేదండి, ఒక నోట్ పేపర్ మాత్రం చాలు, ఒక వైట్ కలర్ పేపర్ మాత్రం చాలు. అలాగే పెన్ను కావాలి. ఇప్పుడు మనం ఈ money method ఎలా రాయాలి, ఎలా గీయాలి అంటే, ఇది ఒక డబ్బుకు సంబంధించిన ఒక గురి అని కూడా చెప్పుకోవచ్చు, ఒక యంత్రం అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యంత్రాన్ని మనం ఇప్పుడు చాలా సింపుల్గా ఈ పేపర్ మీద అనేది గీయాలి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఎలా అయితే ఇస్తున్నానో అలాగే యాజ్ టీజ్గా గీసుకోండి. ఫస్ట్ ఒక సర్కిల్ అనేది గాజు పెట్టో లేకపోతే మీకు రౌండ్ అనేది వస్తే ఒక సర్కిల్ అనేది గీసుకోండి. దానికి ఆ సర్కిల్కి రెండు క్రాస్గా వేసి నాలుగు వైపులు కొంచెం కొంచెం సున్నా, ఒక సున్నాలాగా అనేది పెట్టుకోండి అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక 4 లాంటి ఒక సింబల్ అనేది ఉంది కదా, అది వేసుకోండి. అలాగే ఈ సింబల్స్ అనేవి యాజ్ టీజ్గా ఏ యొక్క బాక్స్లో ఏ సింబల్ ఉందో సేమ్ అలాగే వేయాలి, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చకూడదు అన్నమాట. ఆ సింబల్స్ని అలాగే వేయాలండి. ఇప్పుడు పైనున్న సింబల్ మనకి ఏంటి అంటే మనకు గురు భగవాన్ని సూచిస్తుంది. ఒక 4 లాగా ఉంది కదండి, అది వచ్చి గురు భగవాన్ని సూచిస్తుంది అన్నమాట. ఇక దానికి కింద ఉండేది ఒక మనకు ఒక మనిషిలాగా చిన్న పిల్లకాయలు బొమ్మలు వేసుకుంటే ఎట్టుంటుందా, ఆ సింబల్ ఉండేది వచ్చి మనకు బుధుడు. బుధుడిని బుధగ్రహం వచ్చి మనకు మనము బుధగ్రహం అని చెప్పి అనుకోవాలన్నమాట, సూచిస్తుంది. ఇక ఇటు సైడ్ తర్వాత కింద ఉండేది వచ్చి సూర్యుడు. ఒక రౌండ్ పెట్టి చుక్కబెట్టున్నాం కదా, అది సూర్యుడు. అలాగే చంద్రుడు, చంద్రగ్రహం వచ్చి మనకు ఈజీగానే చంద్రుడిలాగా అర్ధచంద్రాకారంలో ఉంది కాబట్టి చంద్రుడిలాగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనకు గురుడు, బుధుడు, సూర్యుడు, చంద్రుడు ఈ 4 గ్రహాల్ని మనం ఈ యొక్క సర్కిల్లో రాసుకో ఉన్నాం అనమాట. ఇది యంత్రాన్ని తయారు చేసి పెట్టుకున్నాం. ఇలాగా మీరు యాజ్ టీజ్గా ఏ విధంగా కూడా మీరు ఈ గ్రహాల్ని మార్చకూడదండి, ఇలాగే ఉంచుకొని దీని పైన వచ్చి మన సర్కిల్ రాసుకున్న ఈ పేపర్ పైన వచ్చి ఫస్ట్ మీ పేరు అనేది రాసుకోండి. మీ పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు అనేది రాసుకోండి. అలాగే ఈ యొక్క మెథడ్, ఈ యొక్క సర్కిల్ కింద వచ్చి మీరు డబ్బుకి సంబంధించి ఏదైనా సరే ఒక పాజిటివ్ వర్డ్ అనేది రాసుకోవాలి. నా దగ్గరికి డబ్బు చాలా డబ్బు చేరి, నాకు కావాల్సిన డబ్బు చేరి నేను సంతోషంగా ఉన్నాను, నాకు రావాల్సిన డబ్బు నాకు అందింది, నేను ఎక్కువ కోటీశ్వరులు అయ్యే అవకాశం నాకు వచ్చింది, నేను ధనవంతులయ్యే యోగం నాకు కలిగింది. ఇలా పాజిటివ్గా మీరు ధనవంతులు అయినట్టు, మీకు డబ్బు వచ్చేసినట్టు, మీ దగ్గర డబ్బు ఉన్నట్టు, ఇట్లాగా మీరు ఒక పాజిటివ్ లైన్లో అనేది మీరు క్రియేటివిటీ మీ ఊహించుకొని ఎలా అయినా రాసుకోవచ్చు. అది పాజిటివ్గా ఉండేలా చూడాలి. అప్పులు తీరాలి, మాకు డబ్బులు రావాలి, అట్లాగా నెగిటివ్ వర్డ్ లేకుండా పాజిటివ్గా వచ్చింది, వచ్చి సంతోషంగా ఉన్నాను, నా దగ్గర ఉంది, ఇలాగా పాజిటివ్గా వచ్చేటట్టు ఏదైనా ఒక సెంటెన్స్ అనేది రాసుకోండి. అది ఎన్నిసార్లు రాస్తారంటే ఒక 4-5 టైమ్స్, 5 టైమ్స్ అనేది రాసుకోండి. మీ పేరు మాత్రం పైన 3 సార్లు రాసుకోండి. ఈ డబ్బుకు సంబంధించిన వర్డ్ మాత్రం ఒక 5 సార్లు అనేది రాయండి. ఇప్పుడు ఈ పేపర్ని మడిచి మీ పర్సులో పెట్టుకోండి. ఇంకా ఏం చేయక్కర్లేదు. ఈ పేపర్ మడిచి పర్సులో పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే పర్సులో కానీ, మీరు బ్యాగ్ యూజ్ చేస్తుంటే బ్యాగ్లో కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ జెంట్స్ ఒకవేళ ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మీ వాళ్ళకి పర్సు వ్యాలెట్ ఉంటుంది కదా, money వ్యాలెట్, అందులో పెట్టుకోవచ్చు చిన్నదిగా మడిచి. మీరు డబ్బులు తీసినప్పుడల్లా అది పేపర్ను కూడా తీసి చూసినట్టయితే ఇంకా మంచిది. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. ఈ యంత్రాన్ని మీ ఎమ్మటే పెట్టుకోండి. ఒకవేళ కార్నర్లో చిరిగిపోయింది చాలా రోజులకి అన్నప్పుడు మళ్ళీ ఒకరోజు కొత్తదిగా తీసి మళ్ళీ రాసుకోండి. ఈ యంత్రం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి అయస్కాంతంలా డబ్బు అనేది చేరుతుందండి. అది మీకు రావాల్సిన డబ్బు అయినా సరే, మీరు సంపాదించవలసిన డబ్బు అయినా సరే, మీకు ఎలాగైనా సరే మీకు లెక్కపెట్టలేనంత డబ్బు అనేది చేతిలో ఉంటుంది. ఒక చిన్న యంత్రం వల్ల వస్తుందా అంటే నమ్మకంతో చేస్తే ఏదైనా సాధ్యమేనండి. మనం ఏదైనా పాజిటివ్గా అనుకొని ఆ పాజిటివ్నెస్ మనకు కలగాలి అని కోరుకుంటున్నప్పుడు తప్పకుండా ఈ యూనివర్స్ పంచభూతాలు మనకు అందేలా చేస్తాయి. కాబట్టి ఈ యొక్క చిన్న యంత్రాన్ని మీరు మీ వెమ్మట పెట్టుకొని మంచి ధనవంతులు అవ్వాలని కోరుకుంటున్నాను. నమ్మకం లేకుండా ఇదంతా ట్రాష్, ఏం లేదు, మమ్మల్ని మోసం చేస్తున్నారు ఇట్లా అనుకునే వాళ్ళు ఇగ్నోర్ చేసేయండి. నమ్మకం ఉండి ఖచ్చితంగా మాకు వస్తుంది, మాకు జరుగుతుంది, మాకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే పాజిటివ్గా నమ్మకంతో చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.